వైసీపీ పార్టీలు ఇందాక ఏమన్నారు, ఆధ్యాత్మిక ఆలయాల్లో అన్య హిందువుల్ని, అన్య మతస్థులను హిందువు కాయమని పెడితే ఊరుకుంటారా? ఇప్పుడు ఇక్కడ ఈ బిల్లు ఎక్కడ దర్గాల్లో కానీ మస్జిద్దులో కానీ కబ్రస్థాన్లో కానీ నాన్ ముస్లిమ్స్ పెడుతున్నట్టు ఎక్కడా లేదు. అవన్నీ ఆధ్యాత్మిక క్షేత్రాలు, చర్చిలు కానీ మసీదులు కానీ గురుద్వారాలు కానీ చేసుకుని దాంట్లో ఎక్కడ ఇంటర్ఫీరెన్సే లేదు. రెండు, వకఫ్ అంటే ఆ యొక్క భూమిని ఒక ముస్లిము ఆ యొక్క భూమిని, ఆ యొక్క స్థలాన్ని లేకపోతే ఇంటిని దేవుడికి రాస్తారు. ఆ వకఫ్ లో కూడా ఎక్కడ నాన్ ముస్లిం లేడు. వకఫ్ ను మేనేజ్ చేసేది ముతాబలి, ముతాబలి కూడా ముస్లిమే. ఆ వకఫ్ ను మేనేజ్ చేసే వాళ్ళు కూడా వాళ్ళెవరు నాన్ ముస్లిం కాదు. ఇప్పుడు ఇక్కడ సెంట్రల్ లో ఏర్పడేటువంటి వకఫ్ కౌన్సిల్, స్టేట్ లో ఏర్పడే Waqf board, these are not religious bodies. అది ఆధ్యాత్మిక బాడీలు కావు. They are not religious, they are statutory bodies, administrative bodies. ఏ రకంగా రైల్వే బోర్డు ఉందో, ఏ రకంగా సిబిఎస్ఈ బోర్డు ఉందో, అలాగే ఈ ఒక స్టాట్యుటరీ బాడీస్. దాన్ని సుప్రీంకోర్టు నుంచి కేరళ హైకోర్టు, అలహాబాద్ హైకోర్టు అందరూ చెప్పిన విషయమే. అవి అడ్మినిస్ట్రేటివ్ బాడీస్ కానీ రిలీజియస్ బాడీస్ కాదు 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 అని చెప్పారు. ఇప్పుడు ఆ బాడీస్ లో ఇప్పటి వరకు కనీసం బీసీ, ఎస్సీ ముస్లింలు లేరు. ఆ పస్మందా కానీ, లేకపోతే బోరా కానీ, ఆగాఖానీ కానీ, మహిళలు కానీ ఎవరు లేరు. అందుకని వాళ్ళందరినీ ఇంక్లూడ్ చేస్తూ ఇంక్లూజివిటీ కోసం దానిలో ఇద్దరు నాన్ ముస్లిం, 22 మంది సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్లో ఉంటే ఇద్దరు నాన్ ముస్లిమ్స్ ఉండొచ్చు అన్నారు. దానిలో తప్పే ఉంది. అదేమన్నా అదే ధార్మిక సంస్థ కాదు, they are statutory body. రెండో అంశం, ముస్లింలు certificate ఇవ్వాలా, క్యాస్ట్ certificate, రిలీజియస్ certificate తీసుకోవాలా అంటున్నారు. ఇప్పుడు నేను కాపు కులస్తుని, నేను ఏమన్నా సర్టిఫికేట్ నాకు అడ్మిషన్ కోసం, నా పిల్లల అడ్మిషన్ కోసం దేనికి వెళ్ళాలంటే ఎవరిని అడగాలి? నేను నేనుగా సెల్ఫ్ సర్టిఫికేట్ చేసుకుంటే సరిపోతా? ఒక బీసీ ఉంటాడు, లేక ఎస్సీ ఉంటాడు, ఎవరన్నా సరే ఎవరి దగ్గరికి వెళ్ళాలి? గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళాలి కదా. బర్త్ సర్టిఫికేట్ ఇస్తాం, దాంట్లో రాస్తాం కదా రిలీజన్ ఏంటి అనేది. ఇప్పుడు ఏదన్నా సరే ఒక బీసీ సర్టిఫికేట్ కావాలంటే గవర్నమెంట్ దగ్గరికి వెళ్తాం, బీఆర్ఓ అడుగుతాం, ఎంఆర్ఓ అడుగుతాం. అదే విధంగా ఒక ముస్లిం కూడా తను ముస్లిము, నేను వక్ఫ్ భూమికి ఇవ్వదలుచుకున్నానంటే క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకుంటే తప్పేంటి? ఎవరన్నా సరే ప్రభుత్వమే అడుగుతాయి కదా, క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ రిలీజియస్ సర్టిఫికేట్ కానీ ప్రభుత్వాన్ని అడగాలి. అంతేగాని నేను నేనుగా సెల్ఫ్ డిక్లరేషన్ ఇచ్చేసుకుంటే అయిపోతాను, నేను నేనుగా కమ్మ, నేను నేనుగా రెడ్డి అంటే రెడ్డి అయిపోతారా? సో ఇలా ఇది తప్పుదో పట్టించుకో. మూడోది, ఒక మహమ్మద్ గోరి అండి, ఎవరైనా దురాక్రమదారు కాదా? మనం గజనీ మహమ్మద్ లాగా దాడి చేశారు, 24 సార్లు 65 సార్లు సక్సెస్ అయ్యాడు. అది మనకు తెలిసిన విషయం కదా. 24 సార్లు ఎందుకు దాడి చేశారు? ఈ యొక్క ఆస్తులు కొల్లగొట్టాకి. అలా కొల్లగొట్టిన వాడు వచ్చి ఇక్కడ కొల్లగొట్టి ఇక్కడేదో రాజ్యం చేశారని చెప్పి ఇక్కడేదో నేను వాళ్ళకి ఇచ్చేసానంటే అది సరిపోతా? మహమ్మద్లో కానీ, గోరీలు కానీ, అక్బర్ కానీ, బాబర్ కానీ ఇలా ఎవరు గజ దురాక్రమదారులు అవునా కదా? ఇక్కడ దోచుకున్నారు లేదా? భారతదేశాన్ని మొత్తం దోచుకున్నారు, రాజ్యం చేశారు. అంటే నేను భారతదేశం మొత్తం ఒకటి అంటే మనందరం మన ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోవాలా? భారతదేశాన్ని అక్బర్ పరిపాలించారు కాబట్టి మొత్తం ఒకటే అంటారు వాళ్ళు, సరిపోయిందా? వెళ్ళిపోతారా? సో ఇటువంటి అర్థం లేనటువంటి వాదన తీసుకొని మీరే పర్సన్ అవుతున్నారు. ఇక్కడ వైసీపీ కానీ కాంగ్రెస్ కానీ వారికి ఎదురు దెబ్బ తప్పితే మిగతా విషయం కాదు. ఈ క్లారిఫికేషన్ ఇవ్వదలుచుకున్నాను.